Nellore జిల్లా కందుకూరు మున్సిపాలిటీని రాష్ట్రంలోనే స్వచ్ఛ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యమని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. పట్టణంలోని రైతు బజార్ వద్ద స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పదమూడు పాయింట్ ఇరవై ఎనిమిది లక్షలతో పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణానికి బుధవారం సాయంత్రం కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రజా సౌకర్యార్థం పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణాన్ని చేపడుతున్నామని తెలియజేశారు. బహిరంగ మలమూత్ర విసర్జన ద్వారా వ్యాపించే అంటువ్యాధులను నివారించడానికి పట్టణ ప్రగతిలో భాగంగా టాయిలెట్స్ నిర్మిస్తున్నట్టు తెలిపారు. పట్టణంలో రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాలను గుర్తించి పబ్లిక్ టాయిలెట్స్ నిర్మిస్తామన్నారు. ప్రజలు ఈ టాయిలెట్స్ను ఉపయోగించుకొని బహిరంగ మలమూత్ర విసర్జనకు స్వస్తి పలకాలని, స్వచ్ఛ కందుకూరుకు సహకరించాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ పాల్గొని పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ముందుగా పబ్లిక్ టాయిలెట్ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి కాంట్రాక్టర్ పూల బొకేతో ఘన స్వాగతం పలికారు. అనంతరం రైతు బజార్ ప్రాంతాన్ని సందర్శించి పరిశుభ్రత పరిశీలించారు. రైతు బజార్లోని బోర్డుపై ఉన్న కూరగాయల ధరలను పరిశీలించి ప్రజల వద్దకు వెళ్లి ధరలను అడిగి తెలుసుకున్నారు. కూరగాయలను అధిక ధరలకు అమ్మినచో చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనుష, రాష్ట్ర బీసీ సెల్ కార్యదర్శి చదలవాడ కొండయ్య, చిలకపాటి మధుబాబు, షేక్ రఫీ, బెజవాడ ప్రసాద్, బీజేపీ నాయకులు వరప్రసాద్, జొన్నాదుల రాఘవులు, రెబ్బవరపు మాల్యాద్రి, షేక్ నజీర్, అత్తంటి శ్రీహరినాయుడు, వడ్డెల్ల రవిచంద్ర, చుండూరి శ్రీను, రావూరి రామకోటయ్య, కొత్తూరి వెంకట సుధాకర్, కొడపాటి నాగేశ్వరరావు, ముచ్చు వేణు, చెదలవాడ ఇమాన్యుయేల్, చేవూరి రమేష్, చనమాల శ్రీధర్, షేక్ మూసా, పులి నాగరాజు, తలతోటి మస్తాన్, గుమ్మా శివ, అత్తంటి శివకృష్ణ, చెక్కా కేశవ, రాజా, జియావుద్దీన్, శ్యామ్ ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.